హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Visakhapatnam Vijayawada వెళ్తున్నాం.
Is scheduled to depart. Attention please.
చూడండి, మన Platform ఉంది మన ట్రైను.
Train number 1 2 AC double decker superfast express is scheduled.
జాయిగా మన 8 మంది ఎక్కేశారు. జాయిగా మనం బయలుదేరుదాం, జాయిగా బయలుదేరుతున్నాం. ఎదర అందరు engine view ఇది Front. Okay friends, ఇది చూడండి ఇంజిన్ ఎలాగుందో.
Passengers, your kind attention please.
ఇంజిన్ చూడండి, చీకటి పడింది, లైట్ వేసుకున్నాం.
Train number 12695 AC double decker superfast express is scheduled depart.
జాయిగా బయలుదేరుతున్నాం. జాయిగా మనం బయలుదేరిపోయి 1200 కిలోమీటర్లు ఉంది చిల్లరే. మనం గ్రీన్ signal ఇచ్చేసి జాయిగా వెళ్ళిపోవడం ఫ్రెండ్స్. చూడండి జాయిగాని ఆంట కొట్టుకుంటా పోవడమే ఇంకా. సరే ఫ్రెండ్స్, చూద్దాం.
Passengers,
వెనక పక్క వెళ్ళాం. వెనక పక్క చూడండి ఎలా ఉందో స్టేషన్. ఇది అనౌన్స్ ఇస్తున్నారు. లోన పక్క చూడండి, అది సీట్ సెట్టింగ్. ఇది సెట్టింగ్స్ ఎలా ఉందో చూడండి.
695 Shatabdi Superfast Express is scheduled.
మనం స్పీడ్ వెళ్తున్నాం అని చెప్పి పైన indication ఇస్తుంది Friends. Okay friends, చూడండి ఇది ఇంజిన్ సిగ్నల్ కాడ ఇంజిన్ మన ట్రైన్ క్రాస్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి పక్క మళ్ళీ చందమామ, పక్కన చుక్కలు, పైన డ్రోన్ షాట్ ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు మనం లోనికి వెళ్ళి చూద్దాం. లోన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అది సిట్టింగ్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంజిన్ ఎలా వెళ్తుంది ఇంజిన్. ఓకే ఫ్రెండ్స్, ఇది లోన్ లోకోమోటో ఫ్రైట్ ట్రైన్ రన్నింగ్ అవుతుంది. ఇప్పుడు ఎదరికి వచ్చేసాం. ఇది పైన ఇంజిన్ మన కరెంట్ సప్లై. ఇదంతా పక్కన ఇల్లు, ఈ పక్కన ఇల్లు, పక్కన సైడ్ గోడ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. చూసుకుంటూ పోతుంది మనది ట్రైన్. ఇది ట్రైన్ స్పెషల్ ట్రైన్. ఇది బోగీలు మొన్న కొన్నాను చూడండి, వెనక్కి వచ్చింది. ఇది ఫ్రీ కాదు, డబ్బులు పెట్టి కొన్నాను చూడండి. ఇప్పుడు మనం వచ్చేసాం దగ్గర Vijayawada వచ్చేసాం. ప్లాట్ఫామ్ నెంబర్ 1 మనకి ఇచ్చింది వాళ్ళు.
1
ఓకే ఫ్రెండ్స్, జాయిగా వచ్చే కొంచెం స్లో అవ్వాలి. మన ప్లాట్ఫామ్ మన దగ్గరికి వచ్చేసాం.
9 5 Palace on Wheels Special Express arrives at platform number 1.
ఇంకా platform 1, platform 2 రెండింటికి మయ్యని వచ్చింది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా ఉందో జాయిగా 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 తెల్లారిపోతుంది ఫ్రెండ్స్. చూడండి జాయిగా మనం దగ్గర పడిపోతున్నాం. ఇంకా 38 metres అని ఉంది, దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్.
Passengers, your kind attention please. Train number 1
జాయి జాయిగా. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాం ఫ్రెండ్స్ జాయిగా మనం ఓకే తెల్లారిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో video.
695 Gatimaan Express is
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.